అందరికీ నమస్కారం. నిన్న మనము అక్షరమాల నేర్చుకున్నాము. తర్వాత తలకట్టు దీర్ఘాలు నేర్చుకున్నాము. ఈరోజు మనం కా గుణింతం నేర్చుకుందాము. ఓకే.
కాకు తలకట్టిస్తే కా.
కాకు దీర్ఘమిస్తే కా, కాకు గుడిస్తే కీ, కాకు గుడి దీర్ఘమిస్తే కీ, కాకు కొమ్మిస్తే కు, కాకు కొమ్ము దీర్ఘమిస్తే కూ, కాకు రూత్వమిస్తే కురు, కాకు రూత్వన దీర్ఘమిస్తే కురు, కాకు ఏత్వమిస్తే కే, కాకు ఏత్వన దీర్ఘమిస్తే కే, కాకు ఐత్వమిస్తే కై, కాకు ఓత్వమిస్తే కో, కాకు ఓత్వన దీర్ఘమిస్తే కో, కాకు అవత్వమిస్తే కౌ, కాకు సున్నా పెడితే కం, కాకు రెండు సున్నాలు పెడితే కహా. ఇంతవరకు మనం తెలుగులో కాగుణింతం నేర్చుకున్నాము. అయితే ఇక్కడ మీకు ఒక చిన్న మాట చెప్తాను. మీలో ఎవరైనా తెలుగు ఆన్లైన్ క్లాసెస్ అంటే తెలుగు చదవడం, వ్రాయడం నేర్చుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్లో సంప్రదించగలరు. Thanks for watching. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, జై హింద్.